Welcome to Metro Udayam News. Warangal నగర వ్యాప్తంగా సీతారాముల కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వరంగల్ నగరంలోని బజరంగ్ యువసేన మార్వాడి సమాజ్ ఆధ్వర్యంలో మార్వాడి మందిరం నుండి భద్రకాళి రోడ్లోని హనుమాన్ గుడి వరకు అయోధ్య రాముడి సీతారాముల ప్రతిమలతో శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ శోభాయాత్రలో మార్వాడీలు, బజరంగ్ యువసేన వారు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముడి డీజే పాటలకు నృత్యాలు చేస్తూ కనువిందు చేశారు. ఈ సంవత్సరం అయోధ్య రాముడి రామ మందిరం నిర్మాణం చేసుకోవడం చాలా సంతోషమని మార్వాడి సమాజ్ వారు అన్నారు. ప్రతి ఏటా యువత ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని బజరంగ్ యువసేన వారు కోరారు.
अरे दुश्मन की लंका लगा के आए भगवाधारी, श्री राम जी का परचम लहरा के आए भगवाधारी।
ధర్మో రక్షతి రక్షిత. త్రేతాయుగంలో రాముడు జన్మించిండు ధర్మాన్ని కాపాడడానికి. త్రేతాయుగంలో రామునికి వనవాసం పద్నాలుగు సంవత్సరాలే. ఈ కలియుగంలో మాత్రం నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల తర్వాత రాముని రాముని విగ్రహం ప్రతిష్ఠి ప్రతిష్ఠించడం జరిగింది అయోధ్యలో. రాముడు పుట్టింది కూడా అయోధ్యలోనే. అయితే రాముని రాముడు మనకందరికీ ఆదర్శం. జీవన జీవన్ జీవనాధార అందరికీ ఆదర్శం కాబట్టి తర్వాత మర్యాద పురుషోత్తముడు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రాముడు ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళడం జరిగింది. ఆయన ఆదర్శం కూడా అదే. అయితే ఇప్పుడు మనము మన దేశంలో మన ధర్మం మీద బాగా చాలా చాలా మంది అటాక్ చేయడం జరుగుతుంది, సెక్యులర్ అని అది అని ఇదని. కానీ ఇప్పుడు రాముడు వచ్చిండు కాబట్టి, రాముని విగ్రహం స్థాపించినాం కాబట్టి రామరాజ్యం కూడా స్థాపించాలి.
శ్రీరామ్. మేము ప్రగతిశీల్ మార్వాడి సమాజ్ నుంచి వెళ్ళి మాది బజరంగ్ యువసేన. మేము పిల్లలం అందరం కలిసి ఒక చిన్న ర్యాలీ ఏర్పాటు చేసుకున్నాము. ఇది రెండో సంవత్సరము. ప్రతి సంవత్సరం మేము ఈ ర్యాలీని చేద్దాం అని అనుకుంటున్నాము.
అందరి సహకారం బాగున్నది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాల్గొంటున్నారు. ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటున్నారు.
ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోతుంది? ఎట్లా?
ఈ ర్యాలీ వరంగల్ చౌరస్తా నుంచి వెళ్ళి దుర్గే దుర్గేశం స్వామి గుడి, దుర్గేశం స్వామి గుడి నుంచి వెళ్ళి మళ్ళా బట్టల బజార్, బట్టల బజార్ నుంచి వెళ్ళి మళ్ళా హనంకొండ హనంకొండ భద్రకాళి గుడి, మన వరంగల్ భద్రకాళి గుడి ఆర్చ్ దగ్గర హనుమంతుడి గుడి ఉంటుంది, రంగంపేట గుడి అని. ఆ గుడి దగ్గర
ఎంతమంది వచ్చారు?
ఒక five hundred to six hundred members వచ్చారు.
ఏం పేరు?
నా పేరు శుభం.